హాయ్ అండి, నేను మీ Swathi. Welcome back to our channel. ఈ వీడియో ఏంటో అర్థమైపోయింది కదా, Nellore famous papulusu, అదే pappucharu అని కూడా అంటారు. నా ఫేవరెట్ ఫేవరెట్ రెసిపీ మా అమ్మ చేసే స్టైల్లో మీకు ఈరోజు ఎలా చేయాలో చూపించేస్తాను. నేను చూపించే విధంగా ట్రై చేస్తే గెరిటెలు గెరిటెలు pappucharu అనేది వేసుకొని కాదు పోసుకొని తింటారు, అంత కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ముందుగా ఒకటిన్నర కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. దీంట్లోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి, నేను ఇక్కడ పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మీడియం సైజు మూడు టొమాటోస్, చిన్న ఒక ఉల్లిపాయ, కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని పప్పు అనేది మెత్తగా ఉడికేంత వరకు విజిల్స్ రానివ్వాలి. నేను ఇక్కడ ఎయిట్ టు టెన్ విజిల్స్ రానిచ్చాను. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని పప్పు అనేది పలుకు లేకుండా మెత్తగా మెదిపేసేసుకోవాలి. అప్పుడే కూర అనేది బాగా కుదురుతుంది. దీంట్లోనే ఉప్పు, వాటర్ వేసి ఉడకపెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసుకున్నాను. మునక్కాయ ముక్కలు వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, వేయకపోతే ఒక టేస్ట్ వస్తుంది. సో చూసి మీకు ఎలా కావాలంటే అలాగా చేసుకోండి. అండ్ దీంట్లోనే రుచికి సరిపడా చింతపండు వాటర్ కూడా వేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ పప్పు అనేది మళ్ళీ స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీ తీసుకొని ఆయిల్, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, చిన్న సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పుచారుకి టేస్ట్ మొత్తం ఈ పోపులోనే ఉంటుంది. సో ఉల్లిపాయలు బాగా మరిగిన తర్వాత ఇలాగ పప్పుచారులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. దీంట్లోనే ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ పప్పుచారుని ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మరగనివ్వాలి. ఇది ఎంత బాగా ఎక్కువసేపు మరిగితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. మినిమం ఒక పది నిమిషాలు మరిగితే సరిపోతుంది. చూడండి, pappucharu కూడా తిక్కుగా అయిపోయింది కదా, చల్లారే కొద్దీ ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో కొంచెం నెయ్యి, pappucharu వేసుకొని సైడ్ ఏదైనా నంచుకోవడానికి ఆమ్లెట్ లేదా ఉప్పు చేప, వెజ్ తినే వాళ్ళ కోసం అయితే పొటాటో ఫ్రై, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఏమీ లేకపోతే అప్పడం, చిప్స్ అలా ఏం వేసుకొని తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. గెరిటెలు గెరిటెలు వేసుకొని తింటారు, అంతా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. మీలో ఎవరైనా నెల్లూరు నుంచి చూస్తూ ఉంటే మీరు ఎలా చేసుకుంటారో ఒకసారి కింద కామెంట్స్లో చేసేయండి. Bye bye.